Let's prepare my kids favourite tomato sauce. రెడ్గా ఉన్న టొమాటోస్ తీసుకొని ఇలా మంచిగా వాష్ చేసేసుకొని మిడిల్లో ఉన్న పాట్ని తీసేసి టొమాటోస్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఇవి జస్ట్ స్మెల్ కోసం మాత్రమే లైట్గా యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టి వదిలేయాలి, వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. టూ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అన్నీ రిలీజ్ అయిపోతాయి అన్నమాట. లైట్గా సాల్ట్ వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కుక్ అయిపోయాక ఇది చల్లారబెట్టేసుకోవాలన్నమాట. చల్లగా అయిపోయాక దీన్ని మిక్సీలో వేసి స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఫిల్టర్ చేసుకున్నామంటే టొమాటోస్లోని స్కిన్, సీడ్స్ అంతా సపరేట్ అయిపోయి స్మూత్ టొమాటో పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. వెయిట్ వెయిట్ అప్పుడే రెడీ అయిపోలేదు. ఈ పేస్ట్ని ఒక ప్యాన్లో వేసేసి గ్యాస్ సిమ్లో పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ లేదంటే బ్రౌన్ షుగర్ యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో వేసి చూసామంటే టెక్స్చర్ ఇలా ఉండాలి. లాస్ట్లో two tablespoon lemon juice add చేసామంటే హెల్తీ టొమాటో సాస్ రెడీ. మార్కెట్లో దొరికే సాస్తో పోలిస్తే it's so healthy for kids. Please try.